మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో మాజీ శాసనసభ్యులు శిల్పా చక్రపాణిరెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కొమ్మపాల మహేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి ప్రజానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు మహేశ్వరరెడ్డి, రాష్ట్ర ప్రచార విభాగం ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి మాట్లాడుతూ వైఎస్ అమలు చేసిన ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, ఇందిరమ్మ ఇళ్లు, రైతు రుణమాఫీ, రెండు రూపాయలకు బియ్యం, నూట నాలుగు నూట ఎనిమిది సేవలు వంటి పథకాలతో ఆయన ప్రతి పేదవాడి గుండెల్లో చిరస్థాయిగా నిలిచారని అన్నారు. కార్యక్రమంలో జడ్పీటీసీ మహేశ్వరరెడ్డి, రాష్ట్ర పంచాయతీరాజ్ విభాగ కార్యదర్శి కొండా మధుసూదన్ రెడ్డి, సర్పంచులు వరలక్ష్మమ్మ, ప్రతాప్ రెడ్డి, సుదర్శనం, మండల మహిళా అధ్యక్షురాలు భూలక్ష్మీదేవి, యువజన అధ్యక్షుడు కొమ్మ శివ, నాయకులు ప్రసాద్ రెడ్డి, కందుల వెంకట సుబ్బారెడ్డి, బండి శ్రీనివాసులు, అశోక్ రెడ్డి, అబ్బీపురం మహేశ్వరరెడ్డి, కందుల రఘురాం రెడ్డి, పట్టుపల్లి నాగేశ్వరరెడ్డి, ఎర్రగుంట్ల పెద్ద వెంకటరామయ్య, పగడాల నాగరాజు, మారెడ్డి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో కార్యక్రమం ఏర్పాటు చేసి మండల నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో ఈరోజు నివాళులు అర్పించడం కూడా జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఏ దానికైనా కానీ గుర్తొచ్చేది వైఎస్ కుటుంబం. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తూ పేద ప్రజా పేద ప్రజల కష్టాలు తెలుసుకొని ఏమైతే చేస్తే ఈ పేద ప్రజలు బాగుపడతారు, ఈ విద్యార్థులకు నేను ఏమైతే చేస్తే వీరి కుటుంబాలు బాగుపడతాయి, ఆర్థికంగా ఏ రకంగా అయితే సంపన్నులైతారు, అట్లే రైతులకు నేను ఏ రకమైన సహాయం చేస్తే మరి రైతు కుటుంబాలు, రైతు కూలీలు కూడా బాగుపడతారని ఆ రోజు పాదయాత్ర చేస్తూ ఈ విషయాలన్నీ గమనించి మరి రైతులకు ఉచిత విద్యుత్ ఏర్పాటు చేస్తూ పాత బకాయిలు కూడా ఆ రోజు తీసివేయడం జరిగింది. అట్లే పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళ ఆరోగ్యాలు ఏదన్నా ఇబ్బంది పడితే చూయించుకునే పరిస్థితి లేదు, మరి వాళ్ళకి ఏ రకమైన నేను సహాయం చేస్తే మరి ఈ పేద ప్రజలు జబ్బుల బారిన పడకుండా ఉంటారు, మరి వారి పిల్లలు కానీ వారి సంసారం కానీ బాగుంటుందని ఆలోచన చేసి Why Aarogyasri తేవడం కూడా జరిగింది. అట్లే పేద పిల్లలు చదువుకోలేకపోతున్నారు, మరి వాళ్ళ కుటుంబాలు చితికిపోతున్నాయి. మరి ఈ పేద పిల్లలు చదువుకున్నట్లయితే వారి కుటుంబాలు కూడా బాగుపడతాయనే ఉద్దేశంతో మరి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా తేవడం జరిగింది. మరి ఈ రోజు చూస్తా ఉన్నాం, ఏ సంక్షేమ పథకం తీసుకున్నా గానీ కూడా వైఎస్ కుటుంబమే. అంటే అంతకుముందు ప్రభుత్వాలు ఉన్నాయి, ఏ సంక్షేమ పథకం కూడా ప్రవేశపెట్టిన దాఖలాలు లేవు. ఈరోజు చూస్తా ఉన్నాం పింఛన్లు పింఛన్లు రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాతనే ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం కూడా జరిగింది. అంతకుముందు ఎవరు చనిపోతారా ఎవరు చనిపోతారని ఎదురు చూసి ఆ పింఛను కూడా ఎవరికి ఇవ్వాలనో తెలియని పరిస్థితులు ఉండేటివి. మరి ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి కుటుంబం ద్వారానే సాధ్యమైనాయి. ఈరోజు జగనన్న అంటే అమ్మఒడి, జగనన్న అంటే పేద విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్. మరి ఈ రకంగా ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టిన వైఎస్ కుటుంబం ఎల్లవేళలా ఆ దేవుడు కాపాడాలని, మళ్ళా కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆ జగన్మోహన్ రెడ్డికి మనమంతా అండగా ఉండి ఈ పేద ప్రజలను కాపాడాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ పేద ప్రజల కుటుంబాలు బాగుపడాలంటే మరలా కొడుక రాజ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది కనుక మనం అందరం కూడా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్లీ కూడా జగన్ను సీఎం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన శిల్పా చక్రపాణి రెడ్డి గారిని ఎమ్మెల్యేని చేసుకోవాల్సిన అవసరం ఉంది కనుక మనం అందరం కూడా ఈ రోజు నుంటే కార్యోన్ముఖులమై సంసిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ జోహార్ వైఎస్ఆర్. సర్లే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా మరి బుక్కాపురం గ్రామంలో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి జోహార్లు చెప్తూ మరి ఆయన్ను స్మరించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మనమందరం కూడా ఈ రాష్ట్రంలో దేశంలో ఎందరో మహానుభావులు పుడతారు, కానీ అందులో కొందరు మాత్రమే మహాత్ములుగా ఎదుగుతారు. అటువంటి మహాత్ముడు మనకు మన రాష్ట్రంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి రూపంలో మనకు లభించడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం. గతంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు రెండు వేల నాలుగు మధ్యలో మరి కరువు కాటకాలతో ఈ రాష్ట్ర ప్రజలంతా అల్లాడి అల్లాడిపోతున్న సందర్భంలో మరి రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేసి క్షుణ్ణంగా ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఇబ్బందులు, ప్రజలు పడుతున్నటువంటి కష్టాలను తెలుసుకొని ప్రజలకి ఏమైతే అవసరం ఉంది, ప్రజల్ని ఏ రకంగా అయితే మనం కాపాడగలుగుతాము అనే ఉద్దేశంతో మరి రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఈ రాష్ట్ర ప్రజల కోసం అత్యుత్తమైనటువంటి స్కీములు, సంక్షేమం అంటే ఈ రాష్ట్రానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి, అభివృద్ధి అంటే ఈ ఈ రాష్ట్రానికి పరిచయం చేసిన వ్యక్తి, ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికి కూడా ఒక రోల్ మోడల్గా మిగతా రాష్ట్రాలు కూడా ఆచరించే విధంగా, మిగతా దేశాల వాళ్ళు కూడా వచ్చి దీన్ని ఎంక్వైరీ చేసుకునే విధంగా, పరిశీలన చేసే విధంగా ఆయన రూపకల్పన చేయడం, వాటన్ని ఫలితాలను ఈ రాష్ట్ర ప్రజలు అనుభవించడం, సుభిక్షంగా సంతోషంగా ఉండడం, ప్రతి గడప గడప కూడా ఎంతో సంక్షో సంతోషంగా ఉన్నటువంటి సందర్భంలో అనుకోకుండా ఆయనకు మరణం సంభవించడం మన రాష్ట్ర ప్రజలు చేసుకున్నటువంటి దురదృష్టకరం. అయితే ఆయన మరణించిన తర్వాత మళ్ళీ కష్టాలు మొదలైన ఈ రాష్ట్రానికి ఇబ్బందులు, సమస్యలు వెంటాడుతున్న సందర్భంలో ఆయన వారసునిగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మనకు రావడం, ఆయన కూడా ఆయన రీతిలో తండ్రి బాటలోనే నేను మా నాన్న కంటే ఇంకా మెరుగ్గా నేను సాగిస్తా అని చెప్పేసి ఆయన బాటలోనే అనేక కార్యక్రమాలు ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాలకు మెరుగుదిద్దుతూ మరి కొత్త కొత్త కార్యక్రమాలను కూడా ఈ రాష్ట్ర ప్రజలకు అందిస్తూ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు రెండు పట్టాలుగా నడిపించి ప్రజల హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఒక స్థిరమైనటువంటి స్థానం ఏర్పాటు చేసుకున్నాడు. అయితే అనుకోని రీత్యా మొన్న ఎలక్షన్లలో ఓడిపోవడం జరిగింది. కానీ ఈ పది నెలల కాలంలోనే ప్రజలకు అవగతమైతా ఉంది మనం ఎంత నష్టపోయినాం, ఎన్ని ఇబ్బందులు పడుతున్నాం. మరొకసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలన్నటువంటి కృత కృతనిశ్చయంతో ప్రజలందరూ ఒక తాటి మీదకి వచ్చినారు. రెండు వేల ఇరవై తొమ్మిది కానీ ఇంకా ముందు కానీ ఎలక్షన్ జరిగితే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు, మన శిల్పన్న ఎమ్మెల్యే గారు అవుతారని మనస్ఫూర్తిగా నమ్ముతూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.